Hi friends, Tulasiraju Cookings and Vlogs. ఎలా ఉన్నారు మీరు? నేనైతే చాలా బాగున్నాను. ఇది సాటర్డే వ్లాగు. సాటర్డే పిల్లలు ఇద్దరే ఇంట్లో ఉన్నారన్నమాట. ఇంకా అందుకని చెప్పేసి వాళ్ళకి బ్రెడ్ తో పన్నీర్ పిజ్జా చేశాను. ఫస్ట్ అది కడాయి పెట్టాను. కడాయి పెట్టి కొంచెం ఆయిల్ పోసాను. ఆయిల్ పోసాక కొంచెం బటర్ అయితే వేసాను. బటర్ కొంచెం హీట్ ఎక్కాక పన్నీర్ ఒక హండ్రెడ్ ఎంఎల్ పన్నీరు, మా ముగ్గురికే అన్నమాట, మా హస్బెండ్ లేరు, మా ముగ్గురికే ఒక హండ్రెడ్ ఎంఎల్ పన్నీర్తో చేశాను అనమాట. పన్నీర్ అయితే చిన్న చిన్న ముక్కల కింద కట్ చేశాను. దాంట్లో కొద్దిగా పసుపు వేసాను. అది బటర్ సాల్టెడే, లాస్ట్ టైం సాల్టెడ్ అయినా కొద్దిగా సాల్ట్ వేస్తే ఏమైందంటే ఉప్పుగా ఉంది, అందుకని వేయలేదు అన్నమాట. ఇప్పుడు అయితే ఇప్పుడు ఇదైతే కొంచెం మరీ ఏగకూడదు, కొద్దిగా ఏగాలన్నమాట. ఆ వాటర్ పన్నీర్లో ఉన్న వాటర్ పోయేంత వరకు ఏగితే సరిపోతుంది. ఇదైతే ఒక ప్లేట్లోకి తీసేసుకుని, అది ఏమిటి చీజు నేను ఎప్పుడు తురిమేసి వేస్తాను. తురుముతుంటే ఈరోజు అది ఉండలు ఉండలాగా వచ్చేస్తుంది. తురుముతుంటే తురుము రావట్లేదు, ఏంటో తెలియదు మరి. నేను ఏమన్నా ఫ్రిడ్జ్ ఏమన్నా మధ్యలో కట్టేసానో ఏమో నాకైతే తెలియదు. మా హస్బెండ్ ఏమన్నా కట్టేశారో. అది తురుముతుంటే రావట్లేదు, అది పొడి పొడిలాగా నలిగి ఇలా పట్టుకుంటేనే రాలిపోయినట్టు అయిపోతుంది అన్నమాట. ఇంకా అందుకని చెప్పేసి తురమకుండా ఇలా వేసేసాను. ఏమైందంటే క్యాప్సికము, టమాటా, ఇంకా ఆ పన్నీర్ ముక్కలు అవి తీసేసాను కదా, ఆ పన్నీర్ ముక్కలు తీసేసాక ఇంకా కొద్దిగా ఉంది ఇందులోని బటర్. ఆ బటర్లో కొద్దిగా ఒక క్యాప్సికము, ఒక టమాటా అయితే వేసేసాను. అవి కూడా బాగా వేగాలి. ఒకవేళ మా అబ్బాయి రెండు పీసులు తింటాడేమో అని చెప్పేసి నాలుగు పీసులు పెట్టేశాను. అంటే ఒక ప్లేట్లో నాలుగు పీసులు పడతాయి కదా అన్నట్టుగా పెట్టేశాను అనమాట. అలాగా అన్నీ పెట్టేశాను. ఇదైతే తురుముతుంటే రావట్లేదు చీజు, అందుకని చెప్పేసి అదే అలాగా నలిపేసి చిదిమేసినట్టు వేసేసాను అనమాట. ముద్దు ముద్దలా వచ్చింది, బాగా రాలేదు. పిజ్జా అయితే టేస్ట్ అయితే బాగుంది. ఓకే ఫ్రెండ్స్, ఎలా ఉంది? మనం బయట కొనుక్కునే పిజ్జా కన్నా ఇలా మనం ఇంట్లో చేసుకున్న పిజ్జా హెల్దీ అని నా నా ఒపీనియన్. మీ ఒపీనియన్ చెప్పండి. బాయ్.